Srinivas గారు నమస్తే అండి.
నమస్తే సార్.
అన్న NTR ఛానల్ తరపున మీకు స్వాగతం పలుకుతున్నాం. ఎన్టీ రామారావు గారి గురించి మనం ఈ ఛానల్ స్టార్ట్ చేసి చాలామంది ప్రముఖులతో మనం ఇంటర్వ్యూ చేస్తూ వచ్చాం. అందులో భాగంగానే మిమ్మల్ని వాళ్ళ స్టూడియోకి ఆహ్వానించాను. రామారావు గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్ మీరు?
ముఖ్యంగా అన్న NTR ఛానల్కి నన్ను పిలిచినందుకు మీకు ధన్యవాదాలు. తెలుగు జాతి స్వాభిమానం ఒక సంతకం చేస్తే తెలుగు జాతి యొక్క స్వాభిమాన సంతకం అనేది ఒకటి ఉంటే అది నందమూరి తారక రామారావు అన్న అభిప్రాయం. తెలుగు జాతి స్వాభిమాన కేతనాన్ని, తెలుగు జాతి యొక్క గుర్తింపుని, తెలుగు జాతి యొక్క ఘన చరిత్రని ఒక్కసారి ఆయన వ్యక్తిత్వంతో, ఆయన విజయంతో ఈ ప్రపంచం ముందు ఉంచినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అది నేను భావించేది.
ఆయన మీద ఎప్పుడైనా మీరు గజల్ రాశారా?
అంటే ముఖ్యంగా రామారావు గారి గురించి గజల్ రాయడానికో, ఆయన గురించి నేను అనుభూతి పొందడానికో అనేక సందర్భాలు ఉంటాయి సార్ సుందర్ గారు. చిన్నప్పటి నుంచి నాకు ఇద్దరంటే చాలా ఇష్టం. ఒకళ్ళు ఎన్టీ రామారావు గారు, రెండోది కృష్ణ గారు.
నాగేశ్వరరావు గారు అనుకుంటారు అనుకున్నాను నేను.
ఒకటి రామారావు గారు, రెండోది కృష్ణ గారు. ఎందుకంటే రామారావు గారు సినిమాలు ఒక వయసులో నాకు ఈ కత్తి యుద్ధం చేస్తే చూస్తే చూడాలనిపించేది. అందుకని చిక్కడు దొరకడు, కదలడు వదలడు, అగ్గి బరాట, ఇటువంటి సినిమాలు, రాజకోట రహస్యం ఇంక చెప్పొద్దు ఇక మరి.
కథలు వదలు, గండికోట రహస్యం, కంచుకోట,
సో ఇవన్నీ చూస్తుంటే జయసింహ, కంచుకోట, రామారావు గారు ముగ్ధ మనోహరంగా ఉండే ఆయన ఏదో ఆయన ఒక పెద్ద వారియర్ లాగా అనిపించేది. కృష్ణ గారు అంటే ఎందుకు ఇష్టం అంటే ఆ తుపాకీ యుద్ధాలు ఇవన్నీ ఆయన బాగా చేసేవాడు అని.
జేమ్స్ బాండ్
జేమ్స్ బాండ్ అంటే పైగా ఇద్దరు కూడా పెద్ద మాస్ హీరోలు ఇద్దరు. ఒక తెలియని వయసులో ఇలా కొట్టుకుని ఉండే ఇలా యుద్ధాలు బాగా ఇష్టం ఉన్న సమయంలో నేను కూడా స్టేజ్ మీద నా ఐదో ఏటో ఆరో ఏటో ఏడో ఏటో నాటకాలు వేయడానికి నన్ను పిలిచినప్పుడు స్టేజ్ మీద ఏకపాత్రాభినయం వేయాలి అని నన్ను అడిగినప్పుడు మా అన్నయ్య కేసిరాజు రాంప్రసాద్, మా నాన్నగారు బీడీఓ అనమాట అండి, బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్. అక్కడ మా ఊళ్ళో ఎక్కడ పని చేసినా కూడా థియేటర్లో ఫ్రీ మాకు, ఎంఆర్ఓకి బీడీఓ గారి ఫ్యామిలీకి.
ఎవరండి ఇది?
అది అన్ని ఊళ్ళు మా నాన్నగారు పోలవరంలో చేసినా, విశాఖపట్నంలో చేసినా, భీమవరంలో చేసినా బీడీఓ గారు అంటే వదిలేండి వదిలేండి అనేవారు. సరే మా అన్నయ్య, నేను శ్రీకృష్ణ పాండవీయం సినిమా చూడు, అందులోని రామారావు గారు ఆ మయసభ సీన్ ఉంటుంది కదా, అది నువ్వు ఏకపాత్రాభినయం వేయరా అన్నాడండి. అంటే నేను రామారావు గారి ఏకపాత్రాభినయం వేయాలని ఆ దుర్యోధనుడు ఆ శ్రీకృష్ణ పాండవీయం సినిమాని ఓ కనీసం ఆ ఊర్లో ఎన్ని రోజులు ఆడిందో అన్ని రోజులు చూసి, పోలవరంలో ఆడితే చూసి, మళ్ళీ పక్కన తాళ్లపూడిలో ఆడితే ఏదో వేస్తుండేవాడు. అప్పుడు నాకు ఇలా రిలీజ్ అని తెలియదు నాకు. అలాగే భీమవరంలో ఆ సినిమా చాలాసార్లు చూసి నేనే స్క్రిప్ట్ రాసుకోవడం తెలియదు కాబట్టి కంటతా చేసి రామారావు గారి యొక్క ఆ మయసభ ఏకపాత్ర అభినయం చిన్నప్పుడు చేసేవాడిని నేను.
ఓకే.
అచ్చు అలాగే అలాగే అభినయించడానికి కూడా ప్రయత్నం చేసేవాడిని సాధ్యమైనంత వరకు ఎన్టీ రామారావు గారి లాగా అభినయించడానికి.
ఓకే.
ఎందువల్లంటే అసలు ఆ రూపం కానీ ఆ ముగ్ధ మనోహరమైనటువంటి రూపం మరలా ఈ భూమి మీద ఎవరికి వస్తుందండి అటువంటిది ఆ పర్సనాలిటీ.
అవును.
అదే శ్రీకృష్ణ పాండవ సినిమాలో కృష్ణుడిగా, ఒక దుర్యోధనుడిగా ఆయన చూపించినటువంటి ఆ నటనా గరిమ ఏదైతే ఉన్నదో, I think world screen మీద ఎవరు కూడా అంత గొప్పగా నటించగలరని నేను అనుకోను సార్. It happened అంతే, మరొకసారి జరుగుద్దని నేను అనుకోను.
అంతే.
అటువంటిది అటువంటి వ్యక్తి మరలా వస్తాడని కానీ మరలా అలా జరుగుతుందని కానీ నేను అనుకోను. దానవీర శూరకర్ణలో మళ్ళీ చేశారు ఆయన, ఇక అది చెప్పక్కర్లేదు.
అవును.
మూడు పాత్రలు వేశారు. విరాట పర్వంలో ఐదు పాత్రలు వేశారు ఆయన.
అవును.
ఆయన ఏ పాత్ర నటించినా అంటే ఆయన సినిమాలన్నీ నేను చూశాను కాబట్టి కొండవీటి సింహం వరకు నా దేశం నేను చూడలేదు, జస్టిస్ చౌదరి ఇవన్నీ సినిమాలు చూశాను, అంతవరకు చూశాను ఆయనవి. శ్రీమద్ విరాట పర్వం ఇవన్నీ చూశా. నాకు ఎందుకో కొంతమందికి రామారావు గారి టెక్స్ట్ పుస్తకం నటనలో, కొంతమందికి డిక్షనరీ, కొంతమందికి ఆయన విజ్ఞాన సర్వస్వం ఎన్సైక్లోపీడియా.
ఎన్సైక్లోపీడియా.
ఆ రామారావు గారిని అంత బాగా పొదుక్కున్న నాకు ఎంతో ఇష్టం. అలా ఇష్టం అవుతూ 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 ఉండగా రామారావు గారు నైన్టీన్ ఎయిటీ టూలో ఆయన పార్టీ పెట్టినప్పుడు, తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను, ఫస్ట్ ఇయర్ చదువుతుంటే ఆ పాటలు చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా గతమెంతో ఘన కీర్తి కలవోడా, ఆ పాటలు మారుమవుతుంటే మామూలుగా ఉంటుంది కాదు అసలు, రోమాంచితం అయిపోయి ఏముంది తెలుగు జాతిరా ఇలాగ అలా అని.
ఓకే. అవును.
చూడండి రామారావు గారు, ఇందాక నేను మీతో అన్నాను మనిద్దరం జస్ట్ క్యాజువల్గా, ఆయన ఎంత దేశభక్తుడు, ఎంత తెలుగు భాషాభిమాని కాకపోతే ఆయన ఉన్న స్టేచర్కి NTR దేశం అని పెట్టుకోవచ్చు, NTR కాంగ్రెస్ అని పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు.
అదే. అవును.
ఆయన బ్రాండ్ వాల్యూ.
అవును.
ఎందువల్లంటే ఆయన బ్రాండ్ ఎంత గొప్పదంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు, తమిళనాడులో కొంతమంది ప్రజలు, కర్ణాటక నుంచి కొంతమంది ప్రజలు తిరుమల తిరుపతి దర్శనానికి వెళితే ఆ యాత్ర ఎప్పుడు పూర్తయ్యేదటండి?
ఈయన దర్శనంతో.
టీ నగర్ కూడా వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్న తర్వాత అమ్మయ్య, ఆయన అలా బాల్కనీలో ఇలా చూసి ఇలా అన్న తర్వాత అమ్మయ్య తిరుపతి యాత్ర పూర్తయిందిరా అనుకునేటువంటి భక్తి తత్పరతలు.
అదే.
అంటే చాలామందికి సినిమాలో హీరోలు ఉంటారు కదా సార్, వాళ్ళందరికీ ఈరోజు ఫ్యాన్స్ ఉన్నారు సార్.
అవును.
కానీ ఎన్టీ రామారావు గారికి ఫ్యాన్స్ ఎవరూ లేరు సార్, అందరూ డివోటీసే.
అవును.
ఇన్ని కోట్ల మంది ఎన్టీ రామారావుకి అభిమానులు కాదు, వారు భక్తులు. ఇన్ని కోట్ల మంది అమితాబ్ బచ్చన్కి ఫ్యాన్స్ ఉంటారు సార్, లేకపోతే బ్రూస్లీకి ఫ్యాన్స్ ఉంటారు, ఇలా జాకీ చాన్కి ఫ్యాన్స్ ఉంటారు. కానీ ఈ ప్రపంచం మొత్తం మీద
భక్తులు అనేది ఎన్టీఆర్ఏ.
భక్తులు ఉన్నది ఒక ఎన్టీఆర్కి మాత్రమే. కోట్లాది మంది భక్తులు వాళ్ళ అభిమానాన్ని భక్తిగా ట్రాన్స్ఫార్మ్ చేసుకుని దానిలో ఆయన ఇంట్లోనే పూజ గదిలో ఆయన రూపాన్ని ఆవిష్కరించుకున్నటువంటి వ్యక్తులు. తిరుపతిలో క్యాలెండర్లు ఇలా మామూలుగా రూపంలో అమ్మితే, ఎన్టీ రామారావు గారి రూపంలో అమ్మితే ఆ తిరుపతిలో ఆ క్యాలెండర్లు కొనుక్కుని ఇంట్లో ఫ్రేములు కట్టుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళందరూ. కొన్ని మేము చూసాము, కొన్ని మేము చూడలే. కానీ చెప్పగా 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 నేను దాసనారాయణరావు గారి మేనల్లుడు అండి, కత్తుల రామ్మోహన్ రావు అని మా నాటకాలకి గురువు అనమాట ఆయన.
ఓకే.
ఆ కేఎస్ హరి బ్రదరు కెమెరామెన్. ఆయన మాకు రోజు థియేటర్ చెప్తుండేవారు, మేము నాటకాలు వేస్తుండేవాళ్ళం. ఆయన కూడా ఎన్టీ రామారావు అంటే చాలా ఇష్టం, నాకు రామారావు గారు అంటే చాలా ఇష్టం. పార్టీ పెట్టగానే దో మా ఫాదర్ పెద్ద ఆఫీసర్ అక్కడే అయినా కూడా అక్కడ అల్లు సత్యనారాయణ గారు ఎమ్మెల్యే పాలకొల్లులో పోటీ చేస్తూ ఉంటే, సార్ మన సాయిరామ్, నన్ను సాయిరామ్ అంటారు పాలకొల్లులో, సాయిరామ్ బ్రహ్మాండంగా పాటలు పాడతాడు, మంచి మంచి పాటలు అన్నీ రెడీ చేసుకున్నాము, మాకు మెటాడోర్ వ్యాన్ ఇవ్వండి సార్ అంటే అందులో మైక్ పుచ్చుకుని మేము ఆ నియోజకవర్గంలో నైన్టీన్ ఎయిటీ టూ ఎయిటీ త్రీలో ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆయన పార్టీకి నేను ప్రచారం కూడా చేశాను సార్. నేను ఎన్టీ రామారావు గారికి అంటే నాకు తెలీదు, అంటే రామారావు గారి మీద అభిమానం, తెలుగుదేశం ఇదేదో చూడండి, ఆయన దేశభక్తుడు కాకపోతే దేశము తెలుగు ఈ రెండు కలిపి పెట్టి ఆయన తెలుగు ప్రజల హృదయాల్ని గెలిచినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
అదే అవును.
ఈ రోజుకి కూడా ప్రతి తెలుగువాడు పొలిటికల్గా ఆలోచిస్తే ఈ తెలుగుదేశం ఇప్పుడు చూడండి, ద్రవిడ పార్టీలు ఎలాగ సొంతంగా భావిస్తాయో ఈ తెలుగుదేశం పార్టీని ప్రతి వాడు కూడా ముందు దీనికోసం ఆలోచించాలి.
అదే. అవును.
ఫస్ట్ పొలిటికల్గా ఆలోచించినప్పుడు తెలుగుదేశం అన్నది ఇదేదో మన మనసుకి దగ్గరగా ఉంది, మన భాషకి దగ్గరగా ఉంది అన్న ఆలోచన వచ్చిన తర్వాత ఇంకేదన్నా ఆలోచించాలి.
అదే అదే అదే. తెలుగుని ఎంతగా ప్రేమించేవాళ్ళని అర్థమవుతుంది మనకి.
ఒక విషయం చెప్తాను sir, N T R is a such a brand.
అవును.
ఆయన పేరుతో పార్టీ పెట్టుకోలేదు కదండి ఆయన.
అదే అదే.
ఆయన చక్కగా తెలుగు భాష పైన, తెలుగు సంస్కృతి పైన, తెలుగు నేలపైన, ఈ దేశం పైన ఉన్నటువంటి ప్రేమతోటి, తెలుగు స్వాభిమానంతో ఆ మహానుభావుడు ఎంతో ఆలోచించి తెలుగుదేశం అని పెట్టాడంటే ప్రతి తెలుగువాడు తన గుండెల్లో దానికి గుడి కట్టుకోవాలి.
అదే.
నేను పొలిటికల్గా మాట్లాడలేదు చూడండి, I'm not a political man.
Okay.
Gazal Srinivas, I'm from R S S family, నా కుటుంబం అంతా ఆర్ఎస్ఎస్.
okay.
బట్ నేను ఒక తెలుగు భాషా ప్రియుడిగా ఆయనకి సనాతన ధర్మం పైన రామారావు గారికి ఎంత అభిమానం ఉందో నాకు తెలుసు. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, రామారావు గారు ఏ ఆలోచన ఏ దృక్పథంతో పెట్టినారో.
మరి ఆయనే కదా రాముడు అంటే.
మీకు విషయం చెప్పాలి, మొన్న మోహన్ బాబు అన్నయ్య, నేను చెప్పచ్చు చెప్ప చెప్పేస్తాను, ఎందుకంటే సినిమా కూడా రిలీజ్ అయిపోతుంది. నాకు మోహన్ బాబు అన్నయ్య ఒకడు ఎక్కువ రామారావు గారి గురించి మాట్లాడతారండి. మోహన్ బాబు అన్నయ్య మంచు మోహన్ బాబు ఎప్పుడు కలిసి నన్ను తమ్ముడు తమ్ముడు తను నన్ను చాలా చిన్న తమ్ముళ్ళలాగా చూస్తాడు. ఫోన్లో పాటలు పాడించుకుంటాడు, కాలేజీకి రమ్మంటాడు. నేను రజనీకాంత్ మోహన్ బాబు గారు అందరూ కూర్చుంటుంటాము. అసలు రామారావు గారి టాపిక్ లేకుండా, రామారావు గారి మీద ఎక్స్ప్రెషన్ లేకుండా మా ఇద్దరి మధ్యన ఎప్పుడు డిస్కషన్ పూర్తవలేదు సార్. అంత ఇష్టం రామారావు గారు అంటే మోహన్ బాబుకి.
ఓకే.
మీరు ఇంటర్వ్యూ చేశారు లేదో నాకు తెలియదు మోహన్ బాబు గారిని.
వెళ్ళాలా వెళ్ళాలి.
రజనీకాంత్ గారు కూడా రామారావు గారి పేరు చెప్తే ఇలా సోఫాలో ఇట్లా లేచి నుంచుంటాడు, ఇట్లా లేచి నుంచుంటాడు ఆయన రజనీకాంత్. అంత రెస్పెక్ట్ ఆయనకి. మోహన్ బాబు కూడా ఇప్పటిదాకా అన్నగారు, తమ్ముడు, అన్నయ్య, రామారావు అట్లా ఉంటాడండి ఆయన. అంటే నాకు అంత క్లోజ్. సినిమా ఇండస్ట్రీలో నాకు అందరూ బాగా దగ్గరగా ఉంటారు. చిరంజీవి అన్నయ్య కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, వెంకటేష్ గారి ఫ్యామిలీ అందరూ క్లోజే. బట్ మోహన్ బాబు అన్నయ్య కొంచెం దగ్గరగా తమ్ముడు తమ్ముడు అని ఏకవచనంతో మేము సంబోధించుకుంటాం.